M news కి స్వాగతం. భారతదేశ ముద్దుబిడ్డ, ప్రముఖ మిసైల్ సైంటిస్ట్, మాజీ రాష్ట్రపతి దివంగత ఏపీజే అబ్దుల్ కలాం భారతదేశానికి చేసిన సేవలు వెలకట్టలేనివని MANDAPETA సత్యశ్రీ రోడ్డులోని APJ అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అబ్దుల్ కలాం 9వ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు ముందుగా కలాం చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, యువ పారిశ్రామికవేత్త వంకా సాయికుమార్ బాబు, కలాం ట్రస్ట్ చైర్మన్ షేక్ మౌలానా అన్నారు. MANDAPETA సతీశ్రీ రోడ్లో మాజీ రాష్ట్రపతి, ప్రముఖ మిసైల్ సైంటిస్ట్ దివంగత ఏపీజే అబ్దుల్ కలాం భారతదేశానికి చేసిన సేవల్ని ఆదర్శంగా తీసుకుని MANDAPETA కు చెందిన కొంతమంది ముస్లింలను కలుపుకొని పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త షేక్ మౌలానా పేదలకు తమ వంతు సేవ చేసేందుకు కొన్నేళ్ల క్రితం అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ ను స్థాపించారు. ఈ ట్రస్ట్ స్థాపించినప్పటి నుండి తమదైన శైలిలో పేదలకు అండగా సేవ కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే భారతదేశ ముద్దుబిడ్డ అబ్దుల్ కలాం జయంతి వర్ధంతి వేడుకలను నిర్వహిస్తూ సేవ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ రోజు అబ్దుల్ కలాం 9వ వర్ధంతి పురస్కరించుకుని అబ్దుల్ కలాం ట్రస్ట్ చైర్మన్ షేక్ మౌలానా తమ ట్రస్ట్ సభ్యులతో కలిసి రాజమహేంద్రవరానికి చెందిన డెల్టా హాస్పిటల్ వారి సహకారంతో మెగా వైద్య శిబిరాన్ని తమ ట్రస్ట్ ఆవరణలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MANDAPETA మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, యువ పారిశ్రామికవేత్త వంక సాయి కుమార్ బాబు, కౌన్సిలర్ పిల్లి శ్రీనివాస్, పట్టణ ప్రముఖులు కోన సత్యనారాయణ, చీటీల రాజు, కర్రీ నారాయణ రెడ్డి, సల్మాన్ హుసేన్, కరీం, అమీర్, కమల్, ఐఎస్ఎన్ తదితరుల చేతుల మీదుగా మెడికల్ క్యాంపును ప్రారంభించారు. ఈ మెడికల్ క్యాంపులో బీపీ, షుగర్, థైరాయిడ్, ఈసీజీ వంటి వైద్య పరీక్షలతో పాటు జనరల్ చెకప్ నిర్వహించి అవసరమైన రోగులకు ఉచితంగా మందులు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు ముందుగా అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా Pativada Rani Kalam trust chairman Maulana, vice chairman Ibrahim మాట్లాడుతూ కలాం వంటి మహనీయుడు భారతదేశానికి నిస్వార్థంగా చేసిన సేవలు వెలకట్టలేనివన్నారు. అటువంటి మహనీయుల త్యాగాలను ఇప్పటి తరం వారు స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో trust vice chairman Chinnabadulla, managing trustee Moulali, trust సభ్యులు అతీక్, షేక్ బాషా, రెహమాన్, డెల్టా హాస్పిటల్ వైద్యులు, సిబ్బంది, కలాం ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
సేవ చేయాలనే కార్యక్రమం తలపెట్టిన మరి చారిటబుల్ ట్రస్ట్ కమిటీ సభ్యులందరికీ, షేక్ మౌలానా గారికి, అందరికీ కూడా, కమిటీ సభ్యులందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. అలాగే నన్ను ఇందులోకి ఆహ్వానించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆయన భారత రత్న పురస్కారాలు, ఎన్నో పురస్కారాలు అందుకున్నారు. ఆయన యువతకు అందరికీ ఆదర్శం. ఎందుకంటే ఆయన ఎంతో చదువుకుంటేనే అందరూ బాగుంటారని ఆయన రాష్ట్రపతిగా, అంటే ఒకసారి అయ్యా రెండోసారి అయినా సరే ఆ రాష్ట్రపతిది వద్దనుకొని ఆయన స్టూడెంట్స్కి సబ్జెక్ట్స్ చెప్తూ ఆయన ముందుకు తీసుకెళ్ళిన ఏకైక వ్యక్తి మన ఏపీజే అబ్దుల్ కలాం గారు. అలాంటి వేడుకల్లో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ డెల్టా చారిటబుల్ ట్రస్ట్ ఇంకా ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తూ ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ thank you.
ఈరోజు భారతరత్న అబ్దుల్ కలాం 9వ వర్ధంతి సందర్భంగా ఇవాళ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది విజయలక్ష్మి నగర్లో. దాదాపు 250-300 వరకు ఓపీ నడిచే కార్యక్రమం ఉంది. గతంలో కూడా మన అబ్దుల్ కలాం ట్రస్ట్ నుంచి ఎన్నో సేవా కార్యాలు చేశాం. అందులో భాగంగానే ఈ అబ్దుల్ కలాం మెడికల్ క్యాంపు పెట్టడం జరుగుతుంది. ఇది అందరూ వినియోగించుకుంటారని కోరుతున్నాను.
ఈ మెడికల్ క్యాంపు మా ట్రస్ట్ సభ్యులందరి ద్వారాగా చేయడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు ఇంకా అభివృద్ధిగా తీసుకెళ్లే ఆలోచనతో ఈ సంస్థ పనిచేస్తుంది. డెల్టా హాస్పిటల్ సౌజన్యంతో ఈ కార్యక్రమం చేస్తాం. ఇచ్చేసి ముఖ్య అతిథులందరికీ కూడా ట్రస్ట్ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం.
అబ్దుల్ కలాం గారి 9వ వర్ధంతి సందర్భంగా MANDAPETA విజయలక్ష్మి నగర్లో అబ్దుల్ కలాం గారి ట్రస్ట్ ద్వారా మెడికల్ క్యాంపు నిర్ణయించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో షుగరు, అలాగే బీపీ, అలాగే ఈసీ, థైరాయిడ్ ఇవన్నీ కూడా డెంటల్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో పరీక్ష చేయడం జరుగుతుంది. ఇది అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యపరంగా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అందరికీ ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటాయి. అందుకని ఈ పరీక్షలు చేయించుకుని అబ్దుల్ కలాం గారు కూడా చాలా ఉన్నతమైన వ్యక్తి. ఎందుకంటే ఆయన ఒక అబ్దుల్ కలాం గారు మనిషిగా కాకుండా ఒక శక్తిగా ఎదిగాడు ఆయన. ఎందుకంటే దేశానికి సైంటిస్ట్గా అలాగే రాష్ట్రపతిగా కూడా ఎన్నో సేవలు అందించారు. ఆయన ఎలాంటి వ్యక్తి అంటే ఎప్పుడు కూడా అంత పదవిలో ఉండి కూడా అంత సైంటిస్ట్ అయ్యి కూడా ఎప్పుడు దేనికి ఆశించకుండా నిరావిధంగా ఆయన చాలా సేవలు చేశారు. అలాగే స్కూలు చదువు అన్నా, స్కూల్ అన్నా, స్కూల్లో పిల్లలన్నా ఆయనకి చాలా ఇష్టం. అలాంటి వ్యక్తి పేరు మీద ఈరోజు ఈ మెడికల్ క్యాంపు నిర్ణయించుకోవటం మాకు చాలా గర్వకారంగా ఉంది. ఎందుకంటే ఆయన పేరు ఆయన లేకపోయినా ఇవాళ ఆయన వదిలి వెళ్ళిన ఆ ఆశయాలు అయితే ఏ ఉన్నాయో వాటిని ముందుకు తీసుకెళ్లేటట్టుకు మన ప్రయత్నం చేయటం కూడా చాలా మన అదృష్టం. ఇక్కడ మా సభ్యులు అందరూ, అలాగే మౌలానా గారు, బాదుల్లా గారు, మౌలానా గారు, అలాగే విజయలక్ష్మణంలో ఎవరైతే మా సోదరులు అందరూ ఉన్నారో వాళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ఎప్పటికప్పుడు జరుపుతున్నాం. అలా జరుగుతున్నాం. ప్రజలు కూడా పూర్తిగా సహకరించాలి మాకు. భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలి. ఎందుకంటే ఏ ఒక్కరిది కాదు ఇది, అందరు మనందరిదేనే. మనందరూ ఆయన ఆశయాల పరంగా మనందరం కూడా ముందుకు నడాలని నడిచే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్ణయించుటకు అలాగే కుమార్ బాబు గారు రావడం జరిగింది, చైర్పర్సన్ గారు రాణి గారు రావడం జరిగింది, అలాగే ప్రముఖులు బీజేపీ నాయకులు అందరూ రావడం జరిగింది. వారందరికీ కూడా మా ట్రస్ట్ తరపున అందరికీ మా హృదయపూర్వక నమస్కార కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.